Kurnool bus ప్రమాదంలో 19 మంది ప్రాణాలు కోల్పోవడం కేవలం దుర్ఘటన కాదు, మన సమాజంలోని నిస్సహాయత, భయం, నిర్లక్ష్యానికి ప్రతీక. రోడ్డు మధ్యలో పడి ఉన్న బైక్ను, గాయపడిన వ్యక్తిని ఎవరైనా పక్కకు జరిపి ఉంటే ఇంత పెద్ద ప్రమాదం జరిగి ఉండేది కాదని విచారణలో తేలింది. బైక్ యాక్సిడెంట్ అవ్వడాన్ని గమనించినా ఎవరూ స్పందించకపోవడంతోనే ఈ ప్రమాదం జరిగింది. ఇది బైస్టాండర్ ఎఫెక్ట్. అంతమంది చూసినా తమ బాధ్యత కాదని నిర్లక్ష్యం వహించడమే ఘోర ప్రమాదానికి అసలు కారణం. కొందరు కేసుల్లో ఇరుక్కుంటామని భయపడ్డారు. సహాయం చేస్తే పోలీసు విచారణ ఎదుర్కోవాల్సి వస్తుందని ఇంకొందరు ఆందోళనకు గురయ్యారు. ఆ మార్గంలో వెళ్లిన ఆర్టీసీ డ్రైవర్ చెప్పినట్లు జాతీయ రహదారిపై బస్సు ఆపితే వెనుక నుంచి వచ్చే వాహనాలు ఢీకొట్టే ప్రమాదం కూడా ఉంది. అందుకే అక్కడ బస్సు ఆపలేకపోయామని ఆయన అన్నారు. అయితే అందులోనూ నిజం ఉంది, కానీ ఒక ప్రత్యామ్నాయం కూడా ఉందన్న విషయాన్ని చాలామంది మర్చిపోయారు. 108కు, 100కు లేదా హైవే పెట్రోలింగ్కు సమాచారం ఇవ్వచ్చు. ఆ రోజు అలా చేసి ఉంటే నేడు ఈ కుటుంబాల్లో దీపాలు ఆరిపోయేవి కాదు. అంతేగాక బైక్ను పక్కకు తీయడం, హెచ్చరిక బోర్డు పెట్టడం చేసి ఉంటే బాగుండేది. పెద్ద ప్రమాదాన్ని నివారించగలిగేవారు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే రోడ్డు ప్రమాద బాధితులకు సహాయం చేసేవారిని రక్షించే చట్టాలు కూడా ఉన్నాయి. కానీ ఎవరూ ప్రయత్నించలేదు. ఈ చట్టాల గురించి ప్రజలకు అవగాహన కల్పించాలి. పాఠశాలలు, సంస్థలు, మీడియా ద్వారా మానవత్వం గురించి చెప్పాలి. బాధ్యతగా స్పందించిన పౌరులను ప్రభుత్వం సత్కరిస్తే జనంలో మార్పు వస్తుంది. ఒకరి నిర్లక్ష్యం 19 ప్రాణాలను బలిగొంది. మళ్ళీ ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండాలంటే ప్రభుత్వమే కాదు, ప్రజలు, సమాజం కలిసి పనిచేయాలి.